ఆదివాసీ మహిళ పైన అత్యాచారం, హత్య చేయడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి కొందరు చూసి హాస్పిటల్కి తరలించడం, అక్కడి నుంచి హైదరాబాద్కి తరలించడం, ఇక్కడ ఆమె స్పృహ వచ్చిన తర్వాత చాలా క్లియర్ కట్ గా మగ్దుమ్ అనే వ్యక్తి నాపై అత్యాచారం, హత్య ప్రయత్నం చేశాడు అని క్లియర్ గా చెప్తున్నా, ప్రభుత్వ పరంగానేమో అలాంటి సంఘటన జరగలేదని చెప్పేసి కప్పిపుచ్చుకోవడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం, సంఘటన చేసినటువంటి వ్యక్తికి పూర్తిగా కఠినమైనటువంటి చర్యలు చేపట్టాలని, ఆ ఆదివాసీ కుటుంబానికి వారికి సాయం చేయాలని, రక్షణ ఇవ్వాలని, ఎలక్షన్ సందర్భంలో కూడా ఇలాంటి సంఘటన జరిగితే దోషుల్ని కాపాడే ప్రయత్నం ప్రభుత్వమే చేసింది, ప్రభుత్వ పెద్దలే చేశారు. వరుసగా సంఘటనలు జరిగినా ప్రభుత్వం ఇక్కడ నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం వల్లనే అక్కడ పెట్టరేగిపోతా ఉన్నారు. నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలో కూడా ఆదివాసీ యువకుల పైన, ఆదివాసుల పైన కేసులు నమోదు చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నది. అమాయకమైనటువంటి ఆదివాసుల పైన, యువకుల పైన కేసులు పెడితే సహించేది లేదనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకొని ఆదివాసీ మహిళపై అత్యాచార యత్నం చేసినటువంటి ఎలక్షన్ సందర్భంలో సంఘటన గురించి, మొన్న 23 నాడు జరిగినటువంటి బంద్ సందర్భమైనటువంటి సంఘటన గురించి తీవ్రంగా వారిపైన కఠినమైనటువంటి చర్యలు చేపట్టాలని, దోషులని కఠినంగా శిక్షించాలని, మహిళకు పూర్తిగా మరి ట్రీట్మెంట్ కావచ్చు, వాళ్ళకి ఆర్థికంగా కావచ్చు, వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని, జరిగినటువంటి సంఘటనని పక్కదారి పట్టించడానికి ఏమీ జరగలేదనే విషయాన్ని ప్రభుత్వం మాట్లాడింది. కాబట్టి ఆ మంత్రి కూడా ఆదివాసులకి క్షమాపణ చెప్పాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.